రాబోయే రోజుల్లో మీ మద్దతు ఎన్డీఏ కూటమికి మీ సపోర్ట్ ఎలా ఉండబోతుందంటారు?
ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడానికి ప్రధానంగా రెండు కారణాలమ్మా. ఒకటి, ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారం కేంద్రం పరిధిలో ఉన్నది. కేంద్ర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నది గౌరవ నరేంద్ర మోడీ గారు. ఆయన మన హైదరాబాదులో నవంబర్ పదకొండో తారీఖు నాడు పోయిన విశ్వరూప మహాసభకు వచ్చి ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు ఇవ్వడమే కాకుండా సుప్రీంకోర్టులో ఈ అంశాన్ని త్వరగా ప్రక్రియ ముందుకు తీసుకెళ్లే విధంగా కేంద్రం సపోర్ట్ చేస్తుందని చెప్పారు. ఫిబ్రవరి ఆరు, ఏడు ఎనిమిది తేదీల్లో సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం విచారణ చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో వర్గీకరణకు అనుకూలంగా వాదించింది. రేపో మాపో జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నాం. ముప్పై ఏళ్ళ పోరాటానికి ఒక మూడు నెలల్లో న్యాయమైన ముగింపు తీసుకొచ్చే ప్రయత్నంలో ఆయన ముందడుగేశాడు. బహుశా తీర్పు కోసం ఎదురు చూస్తున్నాం. ఆ తీర్పు వచ్చింది అనుకోండి అమ్మా, అది Andhra Pradesh లో ఎస్సీ వర్గీకరణ అమలు జరగాలి. కేంద్రం అయితే కేంద్రం చేయాలి. కేంద్రం అయితే నరేంద్ర మోడీ గారు అయితేనే చేస్తాడు, హామీ ఇచ్చాడు కాబట్టి. రాష్ట్రం అయితే chandrababu నాయుడు గారే చేస్తాడు. ఎందుకంటే గతంలో ఎస్సీ వర్గీకరణ చేసిన నాయకుడే chandrababu నాయుడు గారు. ఉమ్మడి Andhra Pradesh లో గౌరవ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఎస్సీ వర్గీకరణ జరిగిన కాలంలోనే దాదాపు ఇరవై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు మాదిగ బిడ్డలకు వచ్చినాయి. వేలాది మందికి ఉన్నత విద్యా అవకాశాలు వచ్చేసినాయి. మేము ఎప్పుడన్నా మా జాతి మాదిగలుగా మేము కొంత మాకు అవకాశాలు వచ్చి మేము బాగుపడ్డామంటే గౌరవ chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడే మేము మా అవకాశాలు వచ్చినాయి, మేము బాగుపడ్డాం. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది అనుకోండి అమ్మా, ఎవరు అమలు చేయాలమ్మా? కేంద్రం అమలు చేయాలనుకో. కేంద్రానికి నాయకత్వం కాంగ్రెస్ వస్తే మాకు అమలు జరగదు కదా. గతంలో వర్గీకరణకు అనుకూలంగా లేని పార్టీ అది. గతంలో వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళే కదా, వాళ్ళు చేయలేదు కదా. మరి గౌరవ నరేంద్ర మోడీ గారు చేయడానికి సిద్ధమై ముందుకు వస్తున్నాడు కదా కదా కేంద్రంలో ఎవరుంటే మాకు న్యాయం జరుగుతుందంటే బీజేపీ ఉండాలి, నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలి. మరి రాష్ట్రంలో ఎవరు ఉండాలి Andhra Pradesh లో అంటే గతంలో చేసింది తానే chandrababu నాయుడు గారే, మళ్ళీ చేస్తానని ముందుకు వస్తున్నది తానే. రాజశేఖర్ గారి కాలంలో వర్గీకరణకు సపోర్ట్ చేశాడు కానీ దాన్ని సంపూర్ణంగా పూర్తి చేయలే. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయాడు, అది దాని గురించి నేను మాట్లాడతలేను. కానీ కాంగ్రెస్ కదా అప్పుడు రాజశేఖర్ గారు, జగన్మోహన్ గారు కూడా కాంగ్రెస్ కదా అప్పుడు. మరి కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నది, వర్గీకరణ చేయలేదు కదా. ఓపే, మరి జగన్మోహన్ గారు వర్గీకరణకు అనుకూలంగా ఇప్పుడు లేడు కదా. సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున లాయర్ని పెట్టాలి కదా, లాయర్ను పెట్టలేదు కదా. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా అసెంబ్లీలో కామెంట్ చేశాడు కదా ముఖ్యమంత్రి హోదాలో. కనీసం అపాయింట్మెంట్ అడిగిన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సుప్రీంకోర్టులో లాయర్ను కూడా పెట్టలేదు. అంటే ఆయన స్పష్టంగా అర్థమేమి మాకు అర్థమవుతున్నది ఏంది, అందరూ అర్థం చేసుకునేది తను ఎస్సీ వర్గీకరణకు అనుకూలం కాదు అని అర్థమవుతుంది.
కాబట్టి సుప్రీంకోర్టు డైరెక్షన్ Andhra Pradesh అమలు జరగాలంటే జగన్ ఉంటే అమలు జరుగుతుందా, chandrababu గారు ఉంటే అమలు జరుగుతుందా అంటే chandrababu గారు ఉంటే అమలు జరుగుతుంది. ఎందుకంటే చేసినోడు చేతనని తనే ముందుకు వచ్చినోడు. మేము ఎవరిని విశ్వసించాలి? కేంద్రంలో అయితే గౌరవ నరేంద్ర మోడీ గారినే, కాంగ్రెస్ని విశ్వసించలేము. Andhra Pradesh లో అయితే గౌరవ chandrababu నాయుడు గారినే, YCP ని విశ్వసించలేము.